తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీరు మామూలుగానే హీరోలను కానీ హీరోయిన్లు కానీ పెద్దగా రిపీట్ చేసిన సందర్భాలు లేవు. అఫ్కోర్స్ మీరు తీసిన 7 సినిమాలైనా కూడా అలాంటిది జగపతి బాబు గారిని రిపీట్ చేశారు. ఏంటి దాంట్లో పర్సనల్ ఇంట్రెస్టా లేకపోతే అంత మంచి?
అంటే ఈ కథ అనుకున్నప్పుడు విలన్ అందరూ, నేను హీరో తప్ప మిగతా అందరూ కొత్తలో వెళ్దాం అనుకున్నాం, హీరోతో సహా. అంటే జగత్ నాకు ఫస్ట్ వచ్చిన థాట్ ఏంటంటే, జగత్ నాన్న ప్రేమతో సూటు పుట్టేస్తున్న వ్యక్తి పైన కనుక షర్ట్ లేకుండా కింద పంచి మాత్రం కట్టుకుంటే ఎలా ఉంటాడు అనేది థాట్ భలే అనిపించింది. ఒక నాకు కిక్ ఇచ్చింది. అప్పుడు జగపతి బాబు గారిని విలన్ అనుకున్నాం.
ఓకే.
సో దాని తర్వాత మిగతా క్యారెక్టర్ని ఆయన తగ్గట్టుగా ఉండాలి కదా అని మిగతా క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో మిగతా కాస్టింగ్ అంతా జగపతి బాబు గారు వచ్చి చేరింది ఈ సినిమాలో.
ఓకే.
ఈవెన్ ప్రకాష్ రాజ్ గారితో సహా అందరినీ కూడా జగపతి బాబు గారి రేంజ్కి ఉండాలి కదా.
అవును.
అనసూయ ఏదో స్టేషన్ ఆర్టిస్ట్ ఉండాలి, పక్కన అజయ్ ఘోష్ ఉండాలి, ఇలా అన్నీ నరేష్ గారు ఉండాలి. ఇక్కడ జగపతి బాబు గారు ఉన్నారు అంటే కనుక హీరోకి నరేష్ గారు ఉండాలి, రోహిణి గారు ఉండాలి,
అవును.
ఇలా ఇలా. సో జగపతి బాబు గారు విలన్గా ఉంటే ఎలా ఉంటే నా థాట్ వల్ల మిగతా వచ్చారనమాట. కాబట్టి ఆ విధంగా వచ్చారు ఆయన.
Okay. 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 And Anasuya, I think Anasuya వేరే డైరెక్టర్ అయితే అంటే ఓకే మామూలు డైరెక్టర్ అయి ఉంటే కనుక డెఫినెట్గా ఒప్పుకోనే కాకపోయి ఉండొచ్చు బహుశా. అంటే మీరు కాబట్టి మీ మీద గుడ్డి నమ్మకంతో బ్లైండ్గా ఒప్పేసుకొని ఉంటారు, అంతేనా? లేకపోతే
మేబీ కావచ్చు, తను భయపడుతూనే ఉంది ముందు నుంచి, నన్ను ఏంటి ఇంత పెద్ద ఏజ్ ఉన్న క్యారెక్టర్లు చూపిస్తున్నారు అది ఇది అని చెప్పి వచ్చింది. కానీ ఏదో నమ్మకంతో చేసేసింది, ఇప్పుడు వర్కౌట్ అయిపోయింది, లేదా నన్ను చంపేసి ఉండేది.
<laughs> అండ్ నరేష్ గారి ఆ అపీరెన్స్ డ్రెస్ పరంగా నేను చెప్పినట్టు డ్రెస్ పరంగా చాలా కేర్, దాంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా? తను ఓన్గా చేసేసుకున్నారా ఆ డ్రెస్ డిజైన్, అతని కోడ్?
అది చేసాం కావాలని వాంటెడ్గా. మీరంటే నరేష్ గారు ఫాదర్ యా వాంటెడ్గా, because ఆ క్యారెక్టర్స్ ఊళ్ళో క్యారెక్టర్స్ అలాగే ఉంటాయి, వేసుకుని కూడా మళ్ళీ వేసుకుని ఉంటారు.
యా యా నరేష్ గారు, అవును.
సో టైలర్స్ అయినా కానీ వాళ్ళు సొంతంగా కుట్టుకునే అవకాశం ఉండదు, అంటే వాళ్ళకంటూ దాన్ని ఉపయోగించుకోరు.
Yes yes. Yeah yeah
so అలా రియల్ లైఫ్ క్యారెక్టర్స్ చూస్తుంటాం కాబట్టి thought of like that.
yeah. ఈ సెట్ వేయడానికి, రంగస్థలం సెట్ వేయడానికి ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు పట్టింది? అండ్ దాన్ని ఎప్పుడు డెమాలిష్ చేయబోతున్నారు? ఉద్దేశం ఉందా?
50 days పట్టిందండి. అంతే డెమాలిష్ చేయట్లేదు, దాన్ని వేరే సినిమాలు ఉపయోగించుకుంటున్నాయి ఇప్పుడు. సో దాన్ని అటు ఇటు మార్చి కాబట్టి ఆ సెట్ అలాగే ఉంచుతున్నాం.
అది ఎవరి స్పేస్ అండి యాక్చువల్గా? స్పేస్ ఎవరిది అంటే వాళ్ళు
అది మన బూత్ బంగ్లా అని బాగా ఫేమస్ ప్లేస్ అది.
బూత్ బంగ్లా వాళ్ళు అలా వచ్చేస్తున్నారు.
బూత్ బంగ్లా అలా ఉంది, ఎంటీ ప్లేస్ ఉంది, ఎంటీ ప్లేస్ ఉంది.
బూత్ బంగ్లా పక్కన కదా, కొంచెం దూరంలో వేశారు కదా. ఓకే.
అక్కడ చాలా సెట్స్ వేసాం, జగడం సెట్ వేసాం. నాకు తెలిసి తారక్, ఎన్టీ రామారావు గారి వేరే సినిమా, Ashok set వేశారు, గబ్బర్ సింగ్ సెట్ వేశారు, ఇట్లా చాలా సెట్స్ వేశారు అక్కడ.
Okay okay okay. సో పర్మనెంట్గా ఉంచేస్తున్నారు. సో పర్మనెంట్గా ఉండిపోతుంది అది.
పర్మనెంట్గా చాలా సెట్స్ వేస్తున్నారు అక్కడ.
ఈ హౌస్ ఈ విలేజ్ ఉండిపోతుంది ఇంకా పర్మనెంట్గా అంటున్నాను.
ఉంటుంది కానీ కొన్ని కొన్ని మార్పులతో ఉంటుంది.
ఓకే ఓకే. అండ్ నాకు తెలిసి ఇప్పటి వరకు తల్లిదండ్రులు చనిపోతే పాటలు ఉన్నాయి, భార్య చనిపోతే పాట, భర్త చనిపోతే పాటలు ఉన్నాయి, కానీ పిల్లలు చనిపోతే పాట అన్నది నాకు తెలిసి ఉన్నాయేమో బహుశా, బట్ నాకు అంత గుర్తులేదు. ఆ థాట్ ఎక్కడి నుంచి వచ్చిందండి? అది అసలు పిల్లాడు చనిపోతే I mean అది.
లేదండి, అంటే ముందు హీరోకి అన్యాయం జరగాలి అని అనుకున్నప్పుడే నాకు బ్రదర్ సెంటిమెంట్ అంటే ఇష్టం బాగా. అంటే కథ జరిగినప్పుడు ఏమనుకుంటాం, హీరోకి అన్యాయం జరగాలి అనుకుంటాం. అది జరిగితే కదా హీరో రివోల్ట్ అవుతాడు, తిరగబడతాడు అని. సో అది నాకు బ్రదర్ సెంటిమెంట్ అంటే బాగా ఇష్టం కాబట్టి, అన్నదమ్ముల అనుబంధం అంటే చాలా ఇష్టం కాబట్టి, సో హీరోకి ఒక బ్రదర్ని పెట్టడం జరిగింది.
ఓకే ఓకే.
సో డెఫినెట్గా బ్రదర్ని పెట్టినప్పుడే బ్రదర్ డెత్ అనేది ఖాయం కథలో.
అవును.
సో అయిపోయిన తర్వాత అందరి ఎమోషన్ చూపించడానికి ఒక సాంగ్ కావాలనిపించింది, ఏదైతేనే కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయగలం. అలాగే మనం మన ఏమంటాం, మనం అంతిమ సంస్కారాలు చూస్తుంటాం కదా మా విలేజ్లో, అవన్నీ ఎప్పుడు జరుగుతుంటాయి.
అవును.
మా నాన్నగారు జరిగినప్పుడు అన్నీ చూస్తూ ఉన్నాం.
అవును.
సో అవి కరెక్ట్గా చూపిస్తే బాగుండు అనిపించింది. అవన్నీ జరిగేటప్పుడు మైండ్లో ఉండిపోయాయి జరిగేటప్పుడు అట్లా. అదే కాకుండా నేను నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ ఏం జరుగుతుందని రీసెర్చ్ చేసాం. యాక్చువల్లీ ఏం చేస్తారు అప్పుడు అని రీసెర్చ్ చేసాం. అలాగే ఒక ముసలాయన పిలిపించాం, అసలు ఒక ఇలా జరిగేటప్పుడు ఏం జరుగుతుంది అని.
ఓకే.
సో అందులో మనకు కావాల్సిన అన్ని జాగ్రత్తగా ఏరుకుని, ఇదైతే ఎమోషనల్గా ఉంటుంది, ఇదైతే ఎమోషనల్గా ఉంటుంది, ఇదైతే ఎమోషనల్గా ఉంటుంది అని చెప్పి అవి పోగు చేసి తీయడం జరిగింది.
ఓకే ఓకే. అండ్ ఈ సినిమా విషయంలో ఏ పార్ట్ అయినా ఎప్పుడైనా మీరు అనిపించింది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామేమో, ఇది వర్కౌట్ అవుద్దో కాదో అనే డైలమాలో ఉన్నారా ఏ విషయంలోనైనా సినిమా మొత్తం?
లేదండి, ఎందుకంటే కథ స్ట్రాంగ్గా వచ్చింది. అంటే ఇంత పెద్ద హిట్ అవుద్ది, ఇంత పెద్ద సక్సెస్ అవుద్ది ఇవన్నీ ఏమి ఊహించలే సక్సెస్ కావాలని.
అదే అదే.
బట్ డెఫినెట్గా ఫస్ట్ నుంచి కూడా ఒక సూపర్ హిట్ అవుద్ది డెఫినెట్గా. ఈ సినిమా మాత్రం ఎక్కడ తప్పు చేయదని మాత్రం బాగా నమ్ముకుంది. నా ప్రొడ్యూసర్స్ కథ చెప్పినప్పుడు బాగా నమ్మారు, నేను నమ్మాను. ఎందుకంటే కథ చెప్పినప్పుడు అంత ఎమోషనల్ ఫీల్ అయ్యారు అందరూ కూడా. నేను మొట్టమొదటి కథ చెప్పినప్పుడు మా ప్రొడ్యూసర్ రవి గారు అయితే కిందకు వచ్చి గట్టిగా హక్ చేసుకుని, ఇది బ్లాక్ బస్టర్ అండి, పెద్ద హిట్ అయిపోయింది, నాకు ఓకే ఆయన ఎగ్జైట్ అయ్యారేమో అనుకున్నాను నేను యాక్చువల్గా. లేదు ఈ సినిమా ఉన్న ఎమోషన్ దమ్ము తెలియదు మీకు, వేరే ఉంటుంది అనేవారు ఆయన. బట్ సినిమా మాత్రం తప్పు చేయదు అనేది 100%. నేను ఎప్పుడు నాకు ఇంకో సినిమా ఉంటుంది అని ఉద్దేశంతో చేస్తున్న సినిమా అనమాట. అంటే ఈ సినిమా చూస్తే ఓకే తప్పు చేయదు వెళ్ళిపోద్ది అనే ఉద్దేశమే. కానీ ఇంత మంచి రెస్పాన్స్ ఇదంతా వస్తుంది అని actually I didn't expect actually.
ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ అవడానికి మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు అనలైజ్ చేస్తే?
ఒకటి అంటే ఏదైనా కథేనండి. మీరు కథలో ఎలాంటి ఏం పెట్టినా సరే కథ సరిగా లేకపోతే, కథనం సరిగా లేకపోతే అది చేయలేం. ఇప్పుడు ఇదే కథని ఇప్పుడు సపోజ్ నేను ఎవరో ఒక కొత్తతో తీస్తే ఒకలా ఉంటుంది, ఒక స్టార్ రామ్ చరణ్తో తీస్తే వేరేలా ఉంటుంది.
అదే.
సో ఇంత కథని ఇంత మోసుకెళ్ళిపోతారు.
అవును.
స్టార్ అనే స్టార్లకు ఉన్న ప్లస్ అది యాక్చువల్గా. సో ఎప్పుడైతే ఈ డెఫ్ అనే క్యారెక్టర్ యాడ్ అయిందో కథకి, అది రామ్ చరణ్ చేయడం, తన పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉండడం, సో ఇవన్నీ తీసుకెళ్ళిపోయి కథని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అండ్ 'నాన్నకు ప్రేమతో'లో ఆ డేట్ మిస్టేక్ చిన్నది చేశారు కదా! అలాంటి ప్రేక్షకులు గుర్తించలేని తప్పులేమైనా మీరు చేశారా ఇందులో?
ఉంటాయి డెఫినెట్గా. మీరు కీన్గా అబ్జర్వ్ చేస్తే ఎక్కడెక్కడెక్కడ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒకటి అదేంటి అలా చేస్తారని చెప్పి నాకు ఎప్పుడు సినిమా చూసినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో ఏదో కనిపిస్తుంటుంది నాకు.
హ్మ్.
అంటే సినిమా చూసినప్పుడు ముందు ఎమోషన్ పక్కన పెట్టేసి అదిగో అండ్ అలా వెళ్ళమని చెప్పాను, అండ్ అలా వెళ్ళలేదు, అదే ఉంటుంది. అదిగో ఆ పిల్ల చూడు ఇంజక్షన్ పట్టుకునే కూర్చుంది, సో వెళ్ళి చేయమని చెప్పాను కదా అక్కడే పట్టు కూర్చుంది ఇంకా అలా.
హ్మ్.
సో ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి.
అదేం టేక్‌లోనా? చూసాకనా? తర్వాత టేక్ అయిపోయినాక అంటున్నారా? అదే. అదే.
టేక్లో మనం హీరో ఎమోషన్ మీద ఫ్రంట్ క్యారెక్టర్స్ ఏమైనా ఎమోషన్ మీద ఉంటాం, వాళ్ళు టేక్లో టేక్ టూలో టేక్ త్రీలో చెప్తాం, కానీ టేక్ ఫోర్ కూడా వాళ్ళు కరెక్ట్ అవ్వరు.
అదే. అదే. కరెక్టే. అవును.
సో ఇలాంటి చిన్ని చిన్ని నాకు తెలిసినవి కూడా ఉంటాయి, కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి, లేకుండా ఉండు.
హ్మ్.
కానీ మ్యాక్సిమం ట్రై చేసాం అంతే.
హ్మ్. Yeah!
అదేమి ఇది ఫ్లాలెస్ సినిమా అని చెప్పలేను నేను, 80s ఫ్లా అని చెప్పలేను.
Yeah! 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 Yeah!